మీ ఇళ్లను కూడా ఇలాగే నిర్మిస్తారా అంటూ అధికారులపై మంత్రి నిమ్మల ఫైర్ అయ్యారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో వంద పడకల ఆసుపత్రిని తనిఖీ చేసిన మంత్రి కొత్త భవనాల నిర్మాణాల పనులను పరిశీలించారు. శ్లాబ్ నుంచి లీకవుతున్న నీటిని చూసి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం మారిందని, పనులు నాణ్యతగా జరగాలని ఆదేశించారు. శనివారం పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో వంద పడకల ప్రభుత్వాసుపత్రి నిర్మాణాలను తనిఖీ చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త భవనాల నిర్మాణ పనులను పరిశీలించిన ఆయన అధికారుల తీరుపై మండిపడ్డారు. శ్లాబ్ నుంచి లీకవుతున్న వర్షపు నీరు, నిల్వ నీటిని చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఇళ్లను కూడా ఇలాగే కట్టుకుంటారా అని ప్రశ్నించారు. ప్రభుత్వం మారిందని, పనులన్నీ నాణ్యతతో జరగాలని అధికారులను మంత్రి ఆదేశించారు. జగన్ ఐదేళ్ల పాలన విధ్వంసం నూతన భవన నిర్మాణాల్లోనూ కనిపించిందని పేర్కొన్నారు. ఏడాదిలో పూర్తికావాల్సిన పనులు ఐదేళ్లు అయినా గత ప్రభుత్వం పూర్తి చేయలేదని విమర్శించారు. అనంతరం పనులు జరుగుతున్న తీరును కలెక్టర్, వైద్యారోగ్యశాఖ కమిషనర్కు ఫోన్లో వివరించారు.
ఇప్పుడు గవర్నమెంట్ అయితే మారిందా? గవర్నమెంట్ మారిందని మీకు తెలియట్లేదా?
వెళ్తున్నా.
ఇప్పుడు వన్ మంత్ అయింది కదా, మరి పాటికి అన్ని లైన్ చేయించాలి కదా, మీరు ఇదిగా క్లియర్ చేయాలి. ఇప్పుడు పక్కనేమో హాస్పిటల్ అక్కడేమో పడిపోయేలాగా ఉంటాయి.
లేదు, గవర్నమెంట్ విజిట్ చేస్తున్నా.
ఇక్కడ మీరు ఏమి చేయకుండా గడ్డి మొలిపించి నీళ్లు పెట్టి వాళ్ళు చేసి వర్క్ కూడా చేయకుండా అట్లా చేసుకుంటే అట్లాగా. నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నేను అమౌంట్ తెచ్చాను, ఇది పన్నెండు కోట్ల అరవై లక్షలు దీనికి రెండు వేల పంతొమ్మిదిలో. అందులో నేను ఆ రోజు వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలి బిల్డింగ్.
పైన అంతా అంతమించేస్తారండి లాస్ట్.
ఇప్పుడు వాటర్ వచ్చింది, ఇది ఈ వాటర్ ఎటు వెళ్తుంది? ఇప్పుడు రేపు పొద్దునైనా సరే అసలు ఇంత వాటర్ నిలబడింది ఏంటి? ఇది దీనికి దీనికి స్లోప్ లేదేంటి? ఎటు దీనికి స్లోప్ ఎటు? ఈశాన్యం ఎటు? ఈశాన్యం ఎటు దీనికి? మరి ఈశాన్యం వైపు వెళ్ళాలి కదా. ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది, నువ్వు ఇంకా క్లోజ్ చేయలేదు, వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి. ట్వంటీ థౌజండ్ ఎస్ఎఫ్టీ జీరో ఎలా పెట్టి ఇప్పుడు కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్స్ వేసుకునేటప్పుడు లాక్కొస్తారు కదా. నీకు ఇప్పుడు రేపు పొద్దున, ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు, ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా. రేపు పొద్దున ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అయినా పోవాలి కదా. పాకెట్ పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజీలు ఉంటే ఆ లీకేజీల నుంచి మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్టర్బెన్స్ చేస్తుంది కదా. మళ్ళీ ఐరన్ అంతా పోతుంది, పోతే ఏమవుతుంది, మళ్ళీ తుప్పుడు మళ్ళీ పాడైపోతుంది. ఎక్కడ పడితే అక్కడ తెచ్చి పెట్టేస్తానంటావేంటి? స్లోప్ రావాలి కదా నీకు. అది పెట్టుకుంటావా? అది తర్వాత ఉంటుంది, అసలు దాంతో సంబంధం లేదు. వాటర్ సెంటరింగ్ కట్టినప్పుడు లెవెల్ మెయింటైన్ చేస్తారు. ఎక్కడైనా ఒక సెంటరింగ్ డౌన్ కట్టాడు అనుకోండి, కొంచెం తొక్కింది అనుకోండి, ఇంకా అక్కడ తొక్కేస్తుంది స్లాబ్.
అది మొన్న మీరు వచ్చారంట కదండి. ప్రారంభించుకోలేనిటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి, లేకపోతే ఎక్కడో పోలవరము, లేకపోతే ఎక్కడో ప్రజావేదిక కాదు, మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం, ప్రభుత్వాసుపత్రి భవనం గాని, మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం గాని, ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలోనే ఎట్లా బలైపోయాయి. పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిని మళ్ళీ వంద పడకల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా క్లియర్ గా టెండర్ లో కూడా, అగ్రిమెంట్ లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్ లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది.
మన తప్పు.
కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులున్నప్పటికీ కూడా, నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమవనివ్వండి, వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం.